బుగ్గ జాతర తెలంగాణ రాష్ట్రం రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం దగ్గరలో గల ఆరుట్లలో బుగ్గరామలింగేశ్వర స్వామి ఆలయం ఉంది. ఈ బుగ్గరామలింగేశ్వర స్వామికి ఎంతో పవిత్రత ఉంది. శ్రీరాముడు అరణ్యవాసంలో ఉండగా ఒకరోజు శివుడు ప్రత్యక్షమయ్యాడు. శివుడు ప్రత్యక్షమైన చోటు కాబట్టి ఇక్కడ స్వామి రామలింగేశ్వరుడిగా వెలిశాడు అనే కథ ప్రచారంలో ఉంది. అడవిలో గుట్టల మధ్య సెలయేర్లలో వెలిసినందువల్ల ఈ స్వామికి బుగ్గరామలింగేశ్వర స్వామి అని పేరు వచ్చింది. అరణ్యంలోని చెట్లు చేమల మధ్య పుట్టే ప్రవాహం బుగ్గరామలింగేశ్వర స్వామి పాదాలను తాకుతూ తూర్పు నుండి పడమరకు ప్రవహించి మాయమవుతుంది. తూర్పు నుండి పడమరకు ప్రయాణించే సెలయేరు గురించి మనం ఎక్కడా విని ఉండము. ఇది అరుదైన సంఘటన. కార్తీక పౌర్ణమి నుంచి అమావాస్య వరకు ఈ స్వామివారి దగ్గర ప్రవహించే నీటిలో పుణ్యస్నానాలు చేస్తే సకల పాపాలు పోయి పవిత్రులుగా అవుతారని భక్తుల నమ్మకం. ఇదే సమయంలో కార్తీక మాస వ్రతాలు ఇక్కడ జరుగుతాయి. కార్తీక మాసంలో ఇక్కడ పూజలు చేస్తే కాశీకి వెళ్ళినంత పుణ్యఫలం దక్కుతుందని భక్తులు నమ్ముతుంటారు. ఇక్కడ కార్తీక మాసంలో పుట్టలో నుండి నాగుపాము బయటకు వస్తుందని ఇక్కడి ప్రజలు చెబుతుంటారు. బుగ్గరామలింగేశ్వర స్వామి ఆలయంలో కార్తీక మాసంలో పూజలు చేసిన వారికి తమ కోరికలన్నీ తీరుతాయని ఇక్కడికి వచ్చే భక్తుల నమ్మకం. కార్తీక మాసం నుండి అమావాస్య వరకు ఆ పదిహేను రోజులు దేశంలోని అన్ని మూలల నుండి లక్షల కొద్ది భక్తులు వస్తుంటారు. ఈ సమయంలో ఇక్కడ నిర్వహించే సత్యనారాయణ వ్రతాలకు మంచి ప్రాముఖ్యత ఉంది. కోరికలు తీరిన భక్తులు ఈ వ్రతాలు నిర్వహిస్తూ ఉంటారు. కోరిన కోరికలు తీర్చే ఈ స్వామి కొంగు బంగారంగాను, చుట్టూ కొండ కోనలు, పచ్చని చెట్లు, ప్రవాహాల మధ్య వెలిసిన శ్రీ బుగ్గరామలింగేశ్వర స్వామి వారి జాతర కోలాహలం చూడడానికి రెండు కళ్ళు సరిపోవు. ఈ కార్తీక మాసంలో స్వామివారిని దర్శించుకొని తరించండి.